Hello guys, welcome back to my channel. ఇవాళ రెసిపీ ఇంట్లోనే వెనిలా ఐస్ క్రీమ్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ లీటర్ అయితే పాలైతే తీసుకున్నాను. మీకు క్రీమ్ మిల్క్ అవైలబుల్లో ఉంటే క్రీమ్ మిల్క్ తీసుకోండి, లేకపోతే నార్మల్ మిల్క్ తీసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ ఫ్రెష్ బఫెలో మిల్క్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటిని కొంచెం కప్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కొంచెం మిల్క్ అయితే తీసుకొని, ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. టూ స్పూన్స్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ని మనం బాగా బాయిల్ చేయాలి. మీరు క్రీమ్ మిల్క్ కాకుండా నార్మల్ మిల్క్ తీసుకుంటే మీ దగ్గర మేగుడు ఉంటే మేగుడు వేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫ్రెష్ బఫెలో మిల్క్ తీసుకున్నాను కదా, నాకైతే మీగడ చూడండి ఎలా వస్తుందో. ఇలా మేగుడు ఉంటే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ మిల్క్ అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే షుగర్ అయితే పడుతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మీరు టేస్ట్ చూసుకొని ఇంకొంచెం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు అయితే బాగా కలుపుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి ఇప్పుడు కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ ఉంటుంది కదా, ఆ మిక్స్ వేసే ముందుగా మరోసారి ఇలా స్పూన్తో కలుపుకొని వేయాలి ఇందులో. ఇది వేసిన తర్వాత మనకి మిల్క్ అనేది థిక్గా ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. కొంచెం బాగా థిక్ అయ్యేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ ఇప్పుడు చిక్కబడుతుంది కదా, మరి కొంచెం సేపు పాటు బాగా చిక్కబడనిచ్చి ఒక టెన్ మినిట్స్ పాటు అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చూడండి మీగడ ఎలా ఫామ్ అయిందో. ఇందులో one tablespoon vanilla essence కూడా వేయాలి. ఎందులో ఐస్ క్రీమ్ స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కంటైనర్ తీసుకుని అందులోకి ఈ మిక్స్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇదైతే తీసుకుంటున్నాను, నేనైతే ఇందులోకి అయితే పోసుకుంటున్నాను. ఇందులో వేసి మీకు బ్లెండర్ లేకపోతే మిక్సీలో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్లెండర్తో బాగా బ్లెండ్ చేస్తున్నాను. ఒకేసారి కంటిన్యూస్గా మొత్తం బ్లెండ్ చేయకుండా ఆపుతూ ఆపుతూ బ్లెండ్ చేస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. మీకు మిక్సీలో పట్టినా సరే ఆపుతూ ఆపుతూ అయితే గ్రైండ్ చేసుకోండి, మనకి ఇదనేది స్మూత్గా వస్తుంది. ఇప్పుడు పైన ఏదో ఒక పేపర్ అయితే వేసి మనం ఓవర్ నైట్ అంటే సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇప్పుడు మనకి ఐస్ క్రీం ఎలా తయారైందో చూద్దాము సెవెన్ అవర్స్ తర్వాత. మీరు ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేస్తే నెక్స్ట్ టైం నుంచి కూడా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా స్మూత్గా కూడా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసేయండి అండ్ కమెంట్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. కొత్తగా కానీ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు నేను బాదం పప్పుతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. మీకు ఎంత మీకు టూటీ ఫ్రూటీ ఉంటే వాటితో అయినా గార్నిష్ చేసుకుని తినొచ్చు. అంతే అండి, మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది.